రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో జూనియర్ సివిల్ జడ్జి జ్యోతిర్మయి మగబిడ్డకు జన్మనిచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజలకున్న అపోహలను పోగొట్టేందుకు ఆమె సర్కారు దవాఖానాలో డెలివరీ చేయించుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి వైద్య సేవలకు చేరిన సివిల్ జడ్జి జ్యోతిర్మయికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అభినందనలు తెలిపారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన తన అభిప్రాయాన్ని వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డ ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
తర్వాత two thousand twenty three August sixteenth రోజు నాకు పాప వేములవాడ ఏరియా హాస్పిటల్లో పుట్టింది. యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, అక్కడ నిర్లక్ష్యంగా ఉంటారు అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు అని. నా ఫస్ట్ డెలివరీ కూడా అంతే బాగా చేశారు. తర్వాత మళ్ళీ నేను సెకండ్ డెలివరీకి రావడానికి కూడా అదే కారణం అయింది. నా సెకండ్ డెలివరీ కూడా ఈవెన్ క్రిటికల్ అంటే సి సెక్షన్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు కూడా నార్మల్ నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నించారు. మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టారు. ఇక్కడ డాక్టర్స్ కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, మిడ్వైఫ్స్ కానీ, నర్సెస్ కానీ చాలా బాగా చేస్తున్నారు. అందరూ కామన్ పీపుల్ కూడా ఇక్కడికి రావాలని ఆశిస్తున్నాను.